بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో.
عم يتساءلون.
ఏ విషయాన్ని గురించి వారు ఒకరినొకరు ప్రశ్నించుకుంటున్నారు?
عن النبأ العظيم.
ఆ మహావార్తను గురించేనా?
الذي هم فيه مختلفون.
దేనిని గురించైతే వారు భేదాభిప్రాయాలు కలిగి ఉన్నారో.
كلا سيعلمون.
అది కాదు, వారు త్వరలోనే దానిని తెలుసుకోగలరు.
ثم كلا سيعلمون.
ఎంత మాత్రమూ కాదు, వారు త్వరలోనే దానిని తెలుసుకోగలరు.
ألم نجعل الأرض مهادا.
ఏమి మేము భూమిని పరుపుగా చేయలేదా?
والجبال أوتادا.
మరియు పర్వతాలను మేకులుగా.
وخلقناكم أزواجا.
మరియు మేము మిమ్మల్ని స్త్రీ పురుషుల జంటలుగా సృష్టించాము.
وجعلنا نومكم سباتا.
మరియు మేము నిద్రను మీకు విశ్రాంతినిచ్చేదిగా చేశాము.
وجعلنا الليل لباسا.
మరియు రాత్రిని ఆచ్ఛాదంగా చేశాము.
وجعلنا النهار معاشا.
మరియు పగటిని జీవనోపాధి సమయంగా చేశాము.
وبنينا فوقكم سبعا شدادا.
మరియు మేము మీ పైన పటిష్టమైన 7 ఆకాశాలను నిర్మించాము.
وجعلنا سراجا وهاجا.
మరియు అందులో ప్రకాశించే దీపాన్ని సూర్యుణ్ణి ఉంచాము.
وأنزلنا من المعصرات ماء ثجاجا.
మరియు మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపించాము.
لنخرج به حبا ونباتا.
దానితో మేము ధాన్యం మరియు పచ్చికను, చెట్లు చేమలను పెరిగించటానికి
وجنات ألفافا.
మరియు దట్టమైన తోటలను.
إن يوم الفصل كان ميقاتا.
నిశ్చయంగా తీర్పు దినం ఒక నిర్ణీత సమయం.
يوم ينفخ في الصور فتأتون أفواجا.
ఆ రోజు బాకా ఊదబడినప్పుడు అప్పుడు మీరంతా గుంపులు గుంపులుగా లేచి వస్తారు.
وفتحت السماء فكانت أبوابا.
మరియు ఆకాశం తెరువబడుతుంది, అందులో ద్వారాలు ఏర్పడుతాయి.
وسيرت الجبال فكانت سرابا.
మరియు పర్వతాలు ఎండమావులుగా అదృశ్యమైపోతాయి.
إن جهنم كانت مرصادا.
నిశ్చయంగా నరకం ఒక మాటు,
للطاغين مآبا.
ధిక్కారుల గమ్యస్థానం.
لابثين فيها أحقابا.
అందులో వారు యుగాల తరబడి ఉంటారు.
لا يذوقون فيها بردا ولا شرابا.
అందులో వారు ఎలాంటి చల్లదనాన్ని గాని మరియు చల్లని పానీయాన్ని గాని చవి చూడరు.
إلا حميما وغساقا.
సలసల కాగే నీరు మరియు చీములాంటి మురికి పానీయం తప్ప.
جزاء وفاقا.
వారి కర్మలకు తగిన పూర్తి ప్రతిఫలంగా.
إنهم كانوا لا يرجون حسابا.
వాస్తవానికి వారు లెక్క తీసుకోబడుతుందని ఆశించలేదు.
وكذبوا بآياتنا كذابا.
పైగా వారు మా సూచన ఆయాతలను అసత్యాలని తిరస్కరించారు.
وكل شيء أحصيناه كتابا.
మరియు మేము వారు చేసిన ప్రతిదానిని ఒక పుస్తకంలో వ్రాసిపెట్టాము.
فذوقوا فلن نزيدكم إلا عذابا.
కావున మీరు మీ కర్మల ఫలితాన్ని చవిచూడండి, ఎందుకంటే మేము మీకు శిక్ష తప్ప మరేమీ అధికం చేయము.
إن للمتقين مفازا.
నిశ్చయంగా దైవభీతి గల వారికి సాఫల్యం స్వర్గముంది.
حدائق وأعنابا.
ఉద్యానవనాలు, ద్రాక్ష తోటలు
وكواعب أترابا.
మరియు ఈడూ జోడు గల యవ్వన సుందర కన్యలు
وكأسا دهاقا.
మరియు నిండి పొర్లే మధుపాత్ర.
لا يسمعون فيها لغوا ولا كذابا.
అందులో స్వర్గంలో వారు ఎలాంటి వ్యర్థపు మాటలు గాని అసత్యాలు గాని వినరు.
جزاء من ربك عطاء حسابا.
ఇదంతా నీ ప్రభువు తరఫు నుండి లభించే ప్రతిఫలం, చాలినంత బహుమానం.
رب السماوات والأرض وما بينهما الرحمن لا يملكون منه خطابا.
భూమ్యాకాశాలు మరియు వాటి మధ్య ఉన్న సమస్తానికి ప్రభువైన అనంత కరుణామయుని బహుమానం. ఆయన ముందు మాట్లాడే సాహసం ఎవ్వరికీ లేదు.
يوم يقوم الروح والملائكة صفا لا يتكلمون إلا من أذن له الرحمن وقال صوابا.
ఏ రోజునైతే ఆత్మ, జిబ్రీల్ మరియు దేవదూతలు వరుసలలో నిలిచి ఉంటారో అప్పుడు ఆ అనంత కరుణామయుడు అనుమతించినవాడు తప్ప మరెవ్వరూ మాట్లాడలేరు. ఒకవేళ ఎవడైనా మాట్లాడినా అతడు సరైన మాటే మాట్లాడుతాడు.
ذلك اليوم الحق فمن شاء اتخذ إلى ربه مآبا.
అదే అంతిమ సత్యదినం. కావున ఇష్టమున్నవాడు తన ప్రభువు వైపునకు చేరే మార్గాన్ని అవలంబించాలి.
إنا أنذرناكم عذابا قريبا يوم ينظر المرء ما قدمت يداه يوم ينظر المرء ما قدمت يداه ويقول الكافر يا ليتني كنت ترابا.
నిశ్చయంగా మేము అతి సమీపంలో ఉన్న శిక్షను గురించి మిమ్మల్ని హెచ్చరించాము. ఆ రోజు ప్రతి మనిషి తన చేజేతులా చేసుకుని ముందు పంపుకున్నదంతా ప్రత్యక్షంగా చూసుకుంటాడు. మరియు సత్యతిరస్కారి, అయ్యో నా పాడుగాను, నేను మట్టినై ఉంటే ఎంత బాగుండేది అని వాపోతాడు.